పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు మే ముప్పై రెండు వేల ఇరవై నాలుగు గురువారం వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నూట పది రూపాయలు పెన్సిల్ బీన్స్ నూట పది రూపాయలు సన్న చిక్కుడు ఎనభై ఏడు రూపాయలు బెల్ట్ చిక్కుడు నూట పదహైదు రూపాయలు పచ్చిమిర్చి ఎనభై ఐదు రూపాయలు కాకరకాయ అరవై ఐదు రూపాయలు స్వీట్కాన్ ముప్పై రెండు రూపాయలు పాలెం వంకాయ నలభై రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఐదు వందల యాభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల ముప్పై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా నాలుగు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోట మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా ముందు వీక్షించండి నమస్కారం डंड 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 ओके ये रे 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 ڏيڙو بلا گا بلا گا هبو ڏيڙو بلا گا بلا گا هبو بلا کڙا ٻڙا ٻيرا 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 هبو ٻڙا ٻيرا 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 هبو ٻڙا ٻيرا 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 هبو ڊو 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 ڊو